హలో అండి, welcome back to our channel. మనసు ప్రశాంతంగా ఉంటేనే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ఇది చాలామందికి తెలిసిన విషయమే. అయినా కూడా చాలా నిర్లక్ష్యం వహిస్తూ ఉంటారు. ఎందుకంటే మనం గతాన్ని తవ్వుకుంటూ బాధపడటం, ప్రతి ఒక్కరికి గతం అంటూ ఒకటి ఉంటుంది. అది సంతోషమైనా అవ్వచ్చు, దుఃఖమైనా అవ్వచ్చు. సుఖ దుఃఖాలన్నీ కలగలిపేదే జీవితం అంటే. మరి సంతోషాలను తలుచుకుంటూ ఆనందపడాలి కానీ దుఃఖాలను తలుచుకుంటూ మనకి గతంలో ఎవరైనా ఏదైనా గాయపరుచుంటే వాళ్ళ మీద కక్షలు పెంచుకుంటూ ఇప్పుడున్న ప్రజెంట్ని మనము ఆనందించలేకపోతున్నాం. ఈరోజు ఏకాదశి అండి. ఏకాదశి అని తులసికోట దగ్గర నేను చక్కగా ఇలా శుభ్రపరచుకొని ముగ్గులేసుకుందామని అనుకుంటున్నాను. ఇక మన టాపిక్లోకి వద్దాం. మీరైతే వీడియో చూస్తూ ఉండండి. ఆలోచనలకు మూలం మనస్సే. మన మనసును మార్చుకుంటే శారీరక ఆరోగ్యం కూడా మెరుగవుతుంది. మనసు, శరీరం ఈ రెండు అనారోగ్యం పాలు అవడానికి రెండే కారణాలు. అవి గతం గురించి దుఃఖించటం, భవిష్యత్తు గురించి చింతించటం. ఈ రెండేనండి మిమ్మల్ని ఈ క్షణంలో ఆనందంగా జీవించకుండా అడ్డుకుంటున్నాయి. కాస్త తెలివిగా ఆలోచిస్తే, జీవితం మీద శ్రద్ధ పెడితే మీరు ఈ క్షణంలో ఎంతో ఆనందంగా జీవించడం మొదలు పెడతారు. గతంలో జరిగిన ఏవైనా ఎమోషన్స్ ఉంటే, మనకు బాధ కలిగించే ఎమోషన్స్ ఏవైనా ఉంటే వాటిని మర్చిపోయే ప్రయత్నం చేయాలి. గతంలో ఏదైనా కష్టం కలిగించే పరిస్థితి ఏదైనా సరే వాటిని పదే పదిసార్లు గుర్తుకు తెచ్చుకోకపోవడమే మంచిది. అవి గుర్తుకు తేకూడదు. గుర్తుకు తెచ్చుకునే వస్తువులను మన ఇంట్లో ఏవైనా ఉంటే అవి కూడా బయటపడేయాలి. మన ఆనందానికి అవతల ఏర్పరిచే ఏ వస్తువైనా మన ఇంట్లో ఉండకూడదు. మనం ప్రస్తుతం ఎంత ఆనందంగా ఉన్నా, మనకి ఎన్ని సౌకర్యాలు ఉన్నా ఒక్కొక్కసారి ఇప్పుడున్న పరిస్థితిని మనం ఆనందించకుండా ఆ గతాన్ని తవ్వుకుంటూ కుళ్ళిపోతుంటాము. గతాన్ని ఆలోచిస్తున్నాం కదా అని ఈ క్షణం ఇలాగే ఆగిపోతుందా? మళ్ళీ వస్తారులే, నన్ను ఆనందిస్తారని చెప్పి ఆస్వాదిస్తారని చెప్పి ఆగిపోదు. ఈ క్షణం వెళ్ళిపోతుంది. అందుకే ఈ క్షణాన్ని, ప్రస్తుతాన్ని ఆనందించడం, జీవించడం నేర్చుకోవాలి. అందరికీ ఇది చెప్పినంత ఈజీ కాకపోవచ్చు, కానీ ప్రయత్నిస్తే సాధ్యం కానిదంటూ ఏదీ ఉండదు. మన మనస్సే మనకు శత్రువైనా మిత్రువైనా. కొంతమంది గతాన్ని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటారు. ఇంకొంతమంది భవిష్యత్తును ఊహించుకుంటూ భయపడిపోతుంటారు. భవిష్యత్తులో ఏం జరిగిపోతుందో, ఏం జరుగుతుందో, ఎలా ఉంటుందో అని ఇప్పటి నుంచే ఆలోచిస్తూ భయపడిపోకూడదు. ప్రస్తుతం జరుగుతున్న వాటిని ఆస్వాదించడం నేర్చుకోవాలి. గతం గురించి ఆలోచించినా భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ జీవించడం వల్ల ఈ క్షణాన్ని మనము ఎంతో కోల్పోతాము. మనం ఆనందంగా ఉండాలంటే మన పరిసరాలు కూడా నీట్గా, ప్రశాంతంగా ఉండాలి.
అవసరం లేని వస్తువులను ఇంట్లో నుంచి తీసి బయటపడేయాలి. గత జ్ఞాపకాలతో అనుసంధానమై ఉన్న అంశాలను మర్చిపోవడంతో పాటు వస్తువులను కూడా ఇంటి నుంచి తీసేసి గతంలో ఏమైనా చేదు అనుభవాలుంటే అవన్నీ చెరిపేయండి. ప్రతిరోజు చిరునవ్వుతో జీవితాన్ని మొదలు పెడితే అంతులేని అవకాశాలు ఉంటాయి. ప్రతి ఉదయం ఒక చిరునవ్వుతో రోజును ప్రారంభిస్తే ఆ రోజంతా ఆనందంగా సాగుతుంది. ఇక నా పూజ విషయానికి వస్తే ఈరోజు తామర పువ్వుని కమలం పువ్వు తీసుకొచ్చారండి మా వారు. నేనైతే ఆ తామర పువ్వు మొగ్గలా ఉంటే మొత్తానికి అలా విడదీశాను. దానిపైన చక్కగా లక్ష్మీ అమ్మవారిని కూర్చోబెడదామని చెప్పేసి అలా కూర్చోబెడుతున్నాను అనమాట. చూడండి ఎంత అందంగా ఉన్నారో లక్ష్మీ అమ్మవారు కమలం పువ్వు పైన కూర్చొని చాలా బాగున్నారు, అసలు బాగుంది. ఇలా చక్కగా తామర పువ్వు పైన ఆసీనురాలైన మహాలక్ష్మీదేవిని శ్రీ మహావిష్ణువు చెంతకు చేర్చాను. ఇలా శ్రీ మహావిష్ణువు పాదాల దగ్గర అమ్మవారిని ఇలా ఏర్పాటు చేసుకున్నాను. తర్వాత నా దగ్గర మంచి సెంటుడు గులాబీలు ఉండేవండి, చాలా సువాసనగా ఉన్నాయి అసలు. ఏకాదశి అని చెప్పి స్వామివారికి చక్కగా తులసిమాలతో అలంకరించుకొని ఆ సువాసన భరితమైన గులాబీలను చక్కగా అక్కడక్కడ పెట్టానండి. అమ్మవారికి తామర పువ్వులో కూర్చోబెట్టి కమలం పువ్వు అలా ముందుకు పెట్టానండి. అసలు చూడండి ఎంత బాగుందో. ఆ తర్వాత ఆ గులాబీలండి చాలా బాగున్నాయి. అసలు ఎంత సువాసన భరితంగా ఉందంటే మనసు చాలా ఆహ్లాదంగా ఉంది. అదే కదా మనం కోరుకునేది, మనసు ఎప్పుడూ ఆహ్లాదంగా ఉంటే. ఎందుకంటే నేను ఈ క్షణంలో ఆ భగవంతుని ఆరాధిస్తూ ఇక్కడే ఉండిపోయాను అనమాట. నాకు ఈ క్షణంలో గతం గురించి ఆలోచన లేదు, భవిష్యత్తు కోసం భయమూ లేదు. అలా స్వామి అమ్మవారిని చూస్తూ తర్వాత పూజంతా అయిన తర్వాత మంగళహారతి సమర్పించుకున్నాను. ఆ తర్వాత విష్ణు సహస్రనామాన్ని పఠించుకున్నానండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే వనమాలి గదీశారంగి శంకీ చక్రీ చ నందకీ శ్రీమన్నారాయణో విష్ణుః వాసుదేవోభిరక్షతు. పార్వత్యువాచ కేనోపాయన నగనా విష్ణోర్నామ సహస్రకం పఠ్యతే పండితైః నిత్యం శ్రోతుమిచ్ఛామ్యహం ప్రభో. ఈశ్వరోవాచ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామనామ వరానన ఓం నమ ఇతి. శ్రీ భగవాన్ ఉవాచ అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం.
పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఆర్తా విషిన్నాశిథిలాశ్చ భీతః ఘోరేషు చ వ్యాధిషు వర్తమానః సంకీర్త్య నారాయణ శబ్దమాత్రం విముక్తి దుఃఖ సుఖినో భవంతి. Vishnu Sahasranamam చదివిన తర్వాత లక్ష్మీ అష్టోత్తర శతనామావళి కూడా చదువుకున్నాను. ఇవన్నీ ఎందుకంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనం చేసే పనిని ప్రేమిస్తే తప్పకుండా మనకి ఆనందం లభిస్తుంది. గతం ప్రతి ఒక్కరికి ఉంటుంది, అది బాధాకరంగానే ఉంటుంది. గత బాధలను కోపాలను మనసులో పెట్టుకుని వెళ్ళిపోతే నేటి జీవితం కూడా నాశనమైపోతుంది. మిమ్మల్ని బాధ పెట్టిన వారిని క్షమించి ముందుకు సాగేందుకు ప్రయత్నించండి. మీకు హాని చేసిన వారి పట్ల మనసులో పగ పెంచుకుంటే మీ మానసిక స్థితి కూడా ఎంతో ప్రభావితమవుతుంది. కాబట్టి గత జీవితంలోని పగలను కష్టాలను వదిలేసి ముందుకు సాగండి. ఈ పూజా విజువల్స్ అన్నీ కూడాను ఏకాదశి రోజేనండి. అది పొద్దున్న పూజకి బాగా అలంకరించుకున్నాను కదా, సాయంత్రం అయితే ఆ అలంకారాలు పువ్వులు అన్నీ తీసేసి ఇలా లఘువుగా పూజ చేసుకున్నాను. ఈసారి మంగళవారం కదండి ఏకాదశి, అందుకని చక్కగా సాయంత్రం వేళలో ధూపాన్ని సమర్పించుకున్నాను స్వామివారికి. తర్వాత మంగళవారం కదా అని ఆంజనేయ స్వామికి కూడా ధూపాన్ని వేసుకున్నాను. తర్వాత అదే ధూపాన్ని ఇల్లంతా చూపించుకున్నానండి. మనకి ఏదైనా మంచి జరుగుతుంది లేదా పాజిటివ్గా అనిపిస్తుంది అంటే ఆ పని చేయటానికి వెనకడుగు వెయ్యకూడదు. పాజిటివ్కి దగ్గర అవుతున్నాము అంటే నెగిటివ్ను దూరంగా తరిమేస్తున్నామన్నమాట. నెగిటివ్ అంటే దుఃఖం, పాజిటివ్ అంటే సంతోషం. సింపుల్ వర్డ్స్లో చెప్పాలంటే మీరు ఏ పని చేస్తున్నా ఆ పనిని ప్రేమించడం మొదలుపెట్టండి, మీకు అంతా మంచి జరుగుతుంది. మనం మన జీవితంలో భవిష్యత్తుని గురించి ఆలోచిస్తూ గతం గురించి బాధపడుతూ డెబ్బై శాతం జీవితాన్ని వేస్ట్ చేస్తున్నామని అధ్యయనాలు చెప్తున్నాయి. కాబట్టి సంతోషంగా జీవించేందుకు గతం గురించి భవిష్యత్తు గురించి ఈ రెండింటి గురించి పూర్తిగా మర్చిపోవడమే మంచిది. మనసు ప్రశాంతంగా ఉంటేనే శరీరం కూడా ఆరోగ్యంగా ఉండగలదు. ఆలోచనలకు మూలం మనసే. మన మనసును మనమే మార్చుకుంటే శారీరక ఆరోగ్యం కూడా మెరుగవుతుంది. కాబట్టి మంచి పనులు చేద్దాం, మంచిగా ఆలోచిద్దాం. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.